Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఏడవ తేదీ రెండవ నెల ఇరవై ఐదవ సంవత్సరంలో, అనగా ఫిబ్రవరి నెల ఏడవ తేదీ ఇరవై ఐదవ సంవత్సరంలో మనము అనుదిన ఆహారాన్ని ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినాన్ని ఆ దేవదేవుడు మనకు అనుగ్రహించారు. ఈ దినం కూడా ఈ లోకంలో జీవించడానికి ఆ పరిశుద్ధుడైన, మహనీయుడైన, కరుణామయుడైన, దయామయుడైన నా ప్రియుడైన యేసయ్య నాకు ముఖ్యంగా ఆయుష్ ఇచ్చి మీ అందరితో ఈ విధంగా ఈ అనుదిన ఆహారాన్ని పంచుకోవడానికి ప్రభు ఇచ్చిన ఆయుష్ని బట్టి, ఆరోగ్యాన్ని బట్టి, సమయాన్ని బట్టి, దినాన్ని బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రియులారా, పరమగీత ప్రసంగవాహిని అని ఒక గంభీరమైన అంశాన్ని గురించి మనం అనుదినము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ అనుదిన ధ్యానాల్లో ప్రతి వచ్చిన ఆధారంగా మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఇది జనవరి నెల ఒకటవ తేదీ నుండి. అయితే పరమగీత ప్రస పరమగీతముల గ్రంథము ఒకటవ అధ్యాయం రెండవ వచనములో నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక అని షులమితి తన ప్రియుడి గురించి ఇక్కడ ప్రస్తావిస్తుంది. కాబట్టి ముద్దులు అనగా ప్రేమ, ప్రేమను వ్యక్తపరిచే ఒక ప్రక్రియ ముద్దు. ఇది పూర్వకాలంలో ముఖ్యంగా ఇజ్రాయేలీలు, మనం దేవుని గ్రంథాన్ని పరిశీలించినప్పుడు ఇజ్రాయేలీలు కలుసుకున్నప్పుడు ఒకరిని ఒకరు కౌగలించుకొని ముద్దు పెట్టుకునే ఒక మంచి సాంప్రదాయము, ఆచారము ఉన్నది. అది పాశ్చాత్య దేశాలలో ఇప్పటికి కూడా కొంతవరకు ఆచరిస్తూ ఉన్నారు. అది తప్పు అనే భావన మంచిది కాదు. అది ఆత్మీయతకు, ఒకరి ఎడల ఒకరు కలిగి ఉన్న ప్రేమను వెలిబుచ్చుకోవడానికి తెలియపరిచే ఒక ప్రక్రియ. ప్రియులరా, మనము ఓర్ఫా తన అత్తను ముద్దు పెట్టుకొని తిరిగి తన జనాంగము, తన యొక్క దేవుడి దేవుడి దగ్గరకు మరలా తిరిగి వెళ్ళిపోవడం, నయోమి రూతమ్మతో మాట్లాడడం, ఆ సందర్భాన్ని ఒక రెండు దినాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఈ దినము ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని నేను చదువుతున్నాను, జాగ్రత్తగా వినండి. ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
ఇరవై ఐదో వచనం నుంచి, తరువాత అతని తండ్రిని ఇస్సాకు, నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకొమ్మని అతనితో చెప్పెను. అతడు దగ్గరకు వచ్చి అతన్ని ముద్దు పెట్టుకొనెను. అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూసి అతన్ని దీవించి ఇట్లనెను. ఇక్కడ ఈ సందర్భం మనకు బాగా తెలుసు, చాలా సుపరిచితమైన సందర్భం. యాకోబు తన అన్నయ్యన ఏశావుకు రావలసిన ఆశీర్వాదాన్ని తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గర నుండి తీసుకునే ఒక సందర్భం ఇది. దీనికి తల్లి, యాకోబు తల్లి సహకరిస్తుంది. ఇస్సాకు గారు చాలా వృద్ధుడైపోయి కళ్ళు అతనికి కనిపి కనిపోయిన పరిస్థితి. అప్పుడు ఏశావు అను నా కుమారుడు నీవేనా అని అడుగగా యాకోబు నేనే అనెను. అంతటా అతడు, అది నా యొద్దకు తెమ్ము, నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడి తెచ్చినది తిందుననెను. అతడు తెచ్చినప్పుడు అతడు తిన తినెను, ద్రాక్ష ద్రాక్షారసము తేగా అతడు త్రాగెను. తండ్రి అయిన ఇస్సాకు ఏశావుతో చెప్తాడు, అయ్యా నా దినాలు గడిచిపోతూ ఉన్నాయి, నువ్వు నా జ్యేష్ఠ కుమారుడు కదా, నేను నిన్ను ఆశీర్వదిస్తాను. మంచి వేటగాడండి ఏశావు గారు, మంచి వేటగాడు. ఇంకొక సంగతి ఏంటంటే మంచి భోజన ప్రియుడు కూడా. ఆ భోజనానికే తన జ్యేష్ఠత్వాన్ని అమ్ముకుంటాడు. అందుకంటాడు ఇస్సాకు, నువ్వు నన్ను రెండు మార్లు మోసం చేశావు, నీ పేరుకు తగ్గట్టే. అంటే ఈ యాకోబు అంటే మోసగాడు అని ఒక అర్థం ఉంటుంది కదా. సరే, ఏది ఏమైతేనేమి ఇక్కడ తండ్రిని యాకోబు ఇస్సాకును ముద్దు పెట్టుకుంటే ఇస్సాకు తిరుగా యాకోబును ముద్దు పెట్టుకొని అతని బట్టలు వాసన చూసి అతన్ని దీవిస్తాడు. కాబట్టి యాకోబు ఇజ్రాయిలుగా మారుతాడు. ఇజ్రాయిలు వంశానికి యాకోబు మూలపురుషుడవుతాడు. యాకోబు గర్భం నుండి పన్నెండు గోత్రాలు ఇజ్రాయేలీలు గోత్రాలు వస్తాయి. ఈ విధముగా ఇజ్రాయేలీలు ఆశీర్వదించబడతారు. దీనంతటికీ కారణం యాకోబును ఇస్సాకు ఆశీర్వదించడం, రెండవది దేవుని కృపను యాకోబు పొందడం. ప్రియులారా, నిజముగా ఈ సందర్భం ఒకసారి ఆలోచిస్తే మరి మోసంతోనో మరి దేని చేతనో అన్నకు రావాల్సిన ఆశీర్వాదాలు కొట్టేశాడు యాకోబు. చాలామంది నా అనుభవంలో కూడా నేను చెప్తాను, ఒక కుటుంబంలో ఇద్దరు అన్నదమ్ముళ్ళు ఉంటే పెద్దవాడు చాలా నెమ్మదిగా ఉంటాడు, చిన్నవాడు చాలా యాక్టివ్గా, నన్ను నేను చెప్పాలంటే మళ్ళీ పోకిరిగా కూడా ఉంటాడు. పెద్దవాడు శాంతపరుడుగా, నెమ్మదస్తుడుగా, కొంచెం భయస్థుడుగా ఉంటాడు. చిన్నవాళ్ళు కొంచెం యాక్టివ్గా, కొంచెం కొంచెం జ్ఞానవంతులుగా, ఏదైనా సరే యాక్టివ్గా తమ పని తాము చేసుకోపోవడం అనేది చిన్నవాళ్ళు సహజంగానే నేను చూస్తూ ఉన్నాను. ఇక్కడ కూడా ఈ ఇస్సాకు కుమారులైన ఏశావు యాకోబులు, యాకోబు మంచి యాక్టివ్ పర్సన్, ఏశావుకు రావాల్సిన దీవెనలు తండ్రి దగ్గర నుండి తీసుకోవడానికి మోసం చేశాడు. సరే, మోసం చేతనో మరి దేని చేతనో ఒకసారి దీవెనలు ఇచ్చిన తర్వాత అవి వెనక్కి తీసుకోవడానికి కుదరదు కదా. అందుకే ఏశావు వచ్చి, నానా నా తండ్రి ఒక్క దీవెనైనా లేదా నీ దగ్గర అని ఎలుగెత్తి ఏడవగా ఇస్సాకు దీవెనలకు బదులు శాపాలు ఆయన నోట్లోంచి వస్తాయి. నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశము మంచు లేకయు ఉండును. నీవు నీ కత్తి చేత బ్రతికెదవు, నీ సహోదరునికి దాసుడు వగుదు. నీవు తిరుగుబాటు తిరుగులాడుచుండగా నీ మేడ మీద నుండి అతని కాడి వి విరిచివేయుదు అని అతనికి ఉత్తరమిచ్చాను. తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము ఏశావు అతని మీద పగబట్టాడు. మరి ఏశావును ఈ విధంగా దీవిస్తే యాకోబును మొదటగా ఏ విధంగా దీవిస్తాడు? ఇదిగో నా కుమారుడు, కుమారుని సువాసన యెహోవా దీవించిన చేని సువాసన వలె ఉన్నది. ఆకాశపు మంచును, భూసారమును, విస్తారమైన ధాన్యమును, ద్రాక్షారసమును దేవుడు నీకు అనుగ్రహించునుగాక.
జనములు నీకు దాసులగుదురు, జనములు నీకు సాగిలపడెదరు, నీ బంధుజనులకు నీవు ఏలిక వేయుందువు, నీ తల్లి పుత్రులు నీకు సాగిలపడెదరు అని చెప్పి సాగిలపడుదురు. నిన్ను శపించువారు శపింపబడుదురు, నిన్ను దీవించువారు దీవించబడుదురు గాక. ఇస్సాకు యాకోబును దీవించుటైన తరువాత ఈ విధంగా యాకోబుని ఇస్సాకు దీవిస్తాడు. నిజమే ప్రియులారా, తండ్రి దీవెన బిడ్డలకు చాలా అవసరం. తల్లిదండ్రుల దీవెనలు బిడ్డలు తీసుకోవాలి. ఎందుకనగా తల్లి తండ్రి నోట నుండి వచ్చే మాటలు బిడ్డలకు దీవెనకరంగా ఉండాలి. నేను మాట చెప్పనా, ఏ పరిస్థితుల్లో కూడా తల్లిదండ్రులైన మీరు మీ బిడ్డలను శపించవద్దు. కొందరు శాపవచనాలు పలుకుతూ ఉంటారు, ముఖ్యంగా తల్లులు. వాళ్ళ కోపం వచ్చినప్పుడో, వాళ్ళు మాట విన్నప్పుడో ఆ మాట నీ నోట రాకూడదు. ఏ పరిస్థితుల్లో కూడా నీ నోట నుండి శాపవచనం నీ బిడ్డల పట్ల నీ నోట నుండి రాకూడదు. దీవెనలే రావాలి కానీ, ఆశీర్వాదములే రావాలి కానీ శాపవచనాలు రాకూడదు. అదేదో సహజంగా ఏదో మాండలికాలు ఆచారంగా మామూలుగా అనేస్తూ ఉంటారు. జాగ్రత్త సుమ, అది మంచిది కాదు, అది మంచిది కాదు. నీ నోట నుండి వచ్చే మాటను దేవుడు స్థిరప స్థిరపరిస్తే నీ బిడ్డలు ఆ పరిస్థితికి వస్తే నువ్వు సంతోషంగా ఉండగలవా? ఏ పరిస్థితుల్లో ఉండలేవుగా. కాబట్టి ఇక్కడ ముద్దు అనగా ప్రేమ, ఒకరిని ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి ఇక్కడ తండ్రి కుమారుడి యొక్క ప్రేమను మనం చూస్తూ ఉన్నాం. అయ్యా నువ్వు నన్ను ముద్దు పెట్టుకొనుకు ముద్దు పెట్టుకు కొనుమని ఇస్సాకు యాకోబుతో చెప్తే యాకోబు ఇస్సాకును ముద్దు పెట్టుకుంటే ఇస్సాకు యాకోబును ముద్దు పెట్టుకొని అశ్వాసన చూసి యాకోబును దీవిస్తాడు. సరేలేండి, అవి ఆ బట్టలు కూడా ఏశావు బట్టలు వేసుకుంటాడు, రోమాలు కలిగిన శరీరం ఏశావుది. ఈ విధంగా తన తల్లి ప్రిపేర్ చేస్తుంది. ఏది ఏమైనా ప్రియులారా, యాకోబు దీవించబడడానికి ఇక్కడ తల్లి పాత్ర చాలా ప్రాధాన్యం, చాలా ప్రాధాన్యం. మనం కూడా మన బిడ్డలకు దీవెనకరంగా ఉండాలి కానీ శాపకరంగా ఉండకూడదు. మన బిడ్డలను దీవించే వాళ్ళంగా ఉండాలి కానీ శపించే వాళ్ళంగా ఉండకూడదు. ఎప్పుడు నీ బిడ్డలకు నువ్వు దీవెనకరంగా ఉంటావు? ఇస్సాకు జీవితం ఏంటండి ఒకసారి ఆలోచించండి. ఇస్సాకు చిన్ననాటి నుండి ఓ విధేయత కలిగిన వాడు. రెండవది లోబడి మనస్తత్వం. మూడవదిగా తండ్రి మాటను జవదాటని వాడు. చివరకు ప్రాణమైన తండ్రి కోసం నేను ఇస్తాను అని తండ్రి మాటను ఎప్పుడు కూడా జవదాటలేదు. మూడవదిగా ప్రార్థనాపరుడు, పొలంలోనికి వెళ్ళి దేవునితో గడిపే అనుభవం కలిగిన వాడు, ప్రార్థనాపరుడు. ఇస్సాకు తన తండ్రి తవ్వించిన భూ బావులన్నీ బూడిపోయి ఉంటే వాటంటినీ తిరిగి తవ్వించాడు. అంటే దాంట్లో చాలా గూఢార్థం ఉంది ప్రియులారా. తన తండ్రి చేసిన ఆ యొక్క ఫలింపును మరలా ఇతను సాగు చేయడానికి మొదలుపెట్టాడు. తన తండ్రి నడిచిన అడుగుజాడల్లో ఇస్సాకు నడిచాడు. కాబట్టే యాకోబుని ఇస్సాకు దీవిస్తే యాకోబు ఆ విధంగా ఇజ్రాయేలుగా మార్చబడి అనేక జనములకు తండ్రిగా మార్చబడి పన్నెండు గోత్రాలు యాకోబుల నుండి రావడం జరిగింది. ఈరోజు ఇజ్రాయేలీలందరూ కూడా యాకోబు యొక్క సంతానమే, పన్నెండు గోత్రాలు. ఈ విధంగా జరగడానికి కారణం మొట్టమొదటిగా దేవుని కృప అయితే, దేవుని చిత్తమైతే, రెండవదిగా తన తండ్రి యొక్క దీవెన, తల్లి యొక్క ఆశీర్వాదం. కాబట్టి ప్రియులారా, ప్రియ తల్లిదండ్రులారా, మీ బిడ్డలకు మీరు ఆశీర్వాదకరంగా ఉంటున్నారా? ఎప్పుడు మీరు ఆశీర్వాదకరంగా మీ బిడ్డలకు ఉంటారు? మీరు దేవుని యందు భయభక్తులు కలిగి, ఇస్సాకు వలె విధేయత కలిగి, ఒబీడియన్స్ కలిగి, భయభక్తులు కలిగి, ప్రార్థనా పరులై గృహంలో ఉంటే నీ ప్రార్థన నీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా, నీ మాటలు నీ బిడ్డలకు ఆశీర్వాదకరంగా, నీ కుటుంబానికి నువ్వు ఆశీర్వాదకరమైన తండ్రిగా తల్లిగా ఉంటున్నావా? ఆ విధంగా ఉండాలని దేవుని చిత్తం. ఆ విధంగా ఉండడానికి ప్రియులారా మనము ప్రయత్నం చేయాలి. దైవీక సంబంధమైన కుటుంబం అంటే ఆశీర్వాదకరమైన కుటుంబంగా ఆ కుటుంబం ఉండాలంటే ముఖ్యంగా ఆ కుటుంబంలోని తల్లిదండ్రులు దేవుని యందు భయభక్తులు గలవారుగా ఉండి తన బిడ్డలను ఆశీర్వదించే తల్లిదండ్రులుగా ఉండాలని ఈ యొక్క దిన అనుదిన ఆహారంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. మనం ఆ విధముగా మన కుటుంబాలకు ఇస్సాకు వలె యాకోబుకు ఆశీర్వాదకరమైన తండ్రిగా ఇస్సాకు ఏ విధంగా ఉన్నాడో మనం కూడా మన బిడ్డలకు ఆశీర్వాదకరమైన తండ్రులుగా, తల్లులుగా, సంఘానికి కూడా ప్రియులరా ముఖ్యంగా మనము ఆశీర్వాదకరంగా ఉండే బిడ్డలుగా ఉన్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు ఆ ఆత్మతో మనల్ని నింపునుగాక. అలాంటి కృపను ఆ దేవదేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. రేపటి దినము మరి ఒకరి ప్రేమను గురించి మనము తెలుసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో ప్రతి కుటుంబంలో తల్లిదండ్రులు వారి కుటుంబానికి ఆశీర్వాదకరముగా మార్చండి ప్రభువా, ప్రార్థనాపరులుగా మార్చండి ప్రభు. నీ కృపలో బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైన నడిపింపబడునుగాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఆ దేవదేవుని కృప ఈ దినమంతయు మీకు తోడుగా ఉండి నడిపించునుగాక. కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా. స్తోత్రం.